Hi Vinu, పరీక్షాకాలంలో పిల్లలకు కొన్ని సూచనలు. 1, రివిజన్ చేసే సమయం కొత్త కొత్త సబ్జెక్ట్స్, కొత్త కొత్త విషయాలు చదవద్దు. ఎంత చదివారో అంతే చదవండి. Be confident in that. 2, పరీక్షాకాలంలో ఎక్కువగా వాటర్ తీసుకోండి. అదేవిధంగా టెన్షన్ అనేది వద్దు. 3, పరీక్షాకాలంలో మంచి ఫుడ్ తినండి, జంక్ ఫుడ్ తినొద్దు, లేకపోతే అదేవిధంగా ఫాస్ట్ ఫుడ్స్ తినొద్దు, ఇంట్లో వండిన ఆహారం మాత్రమే. 4, పరీక్ష సమయంలో దైవభక్తి చాలా ఇంపార్టెంట్. పుస్తకం తీసే ముందు భగవంతుని ఒకసారి తలుచుకొని పుస్తకంతో చదవండి. నెక్స్ట్, పరీక్షకి వెళ్ళేటప్పుడు పరీక్ష కాన్ఫిడెంట్గా రాయండి, త్వరగా వెళ్ళండి. లేట్గా వెళ్తే మన రూమ్ ఎక్కడుందో, మనం ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండా ఉంటాం, కన్ఫ్యూషన్లో ఉంటాం. నెక్స్ట్, పరీక్ష రాసే ముందు ఎవరితోని ఏ విధమైన డిస్కషన్ పెట్టుకోవద్దు, మీకేమొచ్చో అది రాయండి. తర్వాత పరీక్ష రాసేటప్పుడు ఆర్డర్లో రాయాలని ఏమీ రూల్ లేదు. బాగా కరెక్ట్గా క్వశ్చన్ నెంబర్స్ వేసుకొని మీకు వచ్చింది ముందు రాయండి, రాని దాని గురించి తర్వాత ఆలోచించండి. ఆపోజిట్ చేస్తే వచ్చింది మర్చిపోతారు. తర్వాత పరీక్ష అయిన తర్వాత పేపర్ డిస్కషన్ మాత్రం పెట్టుకోవద్దు. ఎందుకంటే మీరు బాగా రాయకపోతే, మీ మిత్రులు బాగా రాసుంటే మీరు డిప్రెస్ అవుతారు, నెక్స్ట్ పేపర్ సరిగ్గా రాయలేరు. తర్వాత ఎగ్జామ్స్ అన్నీ అయిన తర్వాత పేపర్ డిస్కషన్ పెట్టుకోండి. కాన్ఫిడెంట్గా ఉండండి, నవ్వుతూ ఉండండి, ఆనందంగా ఉండండి. ఎగ్జామ్స్ అనేది పెద్ద భూతం ఏం కాదు, ఈ లోకంలో అందరూ రాసిందే, అందరూ రాయవలసిందే. సో ఆలోచించండి, కాన్ఫిడెంట్గా ఉండండి. All the best my dear students for exams.